Hello viewers, welcome to my channel. Subrahmanyam అంటే Rao Ramesh ఓ నిరుద్యోగి. ప్రభుత్వ ఉద్యోగం చేయాలనే పట్టుదలతో ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఫలితం కనిపించదు. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఎంపికైన అది కాస్త కోర్టు గొడవలతో చేతికందదు. దాంతో భార్య కళారాణి అంటే Indraja సంపాదనపైనే ఆధారపడుతూ కాలం వెల్లదీస్తుంటాడు. అబ్బాయి అర్జున్ అంటే Ankith Koyya పుట్టి పెద్దవాడైన సుబ్రహ్మణ్యంకు ఉద్యోగం మాత్రం రాదు. మరోవైపు అర్జున్ తొలిచూపులోనే కాంచన అంటే రమ్య పసుపులేటితో ప్రేమలో పడతాడు. తన కొడుకు ప్రేమను నిలబెట్టేందుకు కాంచన ఇంటికి వెళ్లి ఆమె తల్లిదండ్రులతో మాట్లాడిన సుబ్రహ్మణ్యంకి ఎలాంటి అనుభవం ఎదురైంది? అనూహ్యంగా తన ఖాతాలో పడిన 10 లక్షల డబ్బుని అవసరాల కోసం తండ్రి కొడుకులు ఖర్చు పెట్టేశాక ఏం జరిగింది? ఇంతకీ ఆ డబ్బు ఎవరిది? అర్జున్ కాంచన ఒకటయ్యారా? సుబ్రహ్మణ్యంకి ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందా రాలేదా అనేది సినిమా కథ. ఇక మధ్యతరగతికి చెందిన ఓ మధ్య వయస్కుడి నిరుద్యోగ కష్టాల చుట్టూ సాగే కథ ఇది. సహజత్వంతో కూడిన కథా నేపథ్యం, అందులోని హాస్యకోణం చిత్రానికి ప్రధాన బలం. కోర్టు గొడవల్లో ఉన్న ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ బతికే నిరుద్యోగులు, అకౌంట్లో డబ్బుందని ఖర్చు పెట్టేసి ఆ తర్వాత లేనిపోని ఇబ్బందులు పడే మధ్యతరగతి మనస్తత్వాలు, ఆ నేపథ్యంలోని భావోద్వేగాలు చాలామందికి కనెక్ట్ అయ్యే అంశాలు. వాటికి హాస్యాన్ని మేళవించి సినిమాని మలిచిన విధానం మెప్పిస్తుంది. అప్పటి వరకు పెళ్ళాం సంపాదనపైనే ఆధారపడుతూ బతికిన సుబ్రహ్మణ్యం తన అకౌంట్లో డబ్బు పడ్డాక ఒక్కసారిగా మారిపోయే వైనం, ఆ హంగామా సినిమాకి హైలైట్. ఇక కథలో భావోద్వేగాలను చోటున్నప్పటికీ కూడా కామెడీనే ప్రధానంగా సన్నివేశాలు సాగిపోతుంటాయి. ఇక అకౌంట్లో డబ్బులు ఖర్చు పెట్టేశాక వచ్చే కష్టాల చుట్టూ ద్వితీయార్థంలో కామెడీని మలిచాడు దర్శకుడు. అవన్నీ ప్రేక్షకుడి ఊహకు అందినప్పటికీ కూడా Rao Ramesh టైమింగ్, సందర్భోచితంగా పండే హాస్యం చిత్రాన్ని మరో స్థాయికి తీసుకెళ్తాయి. పతాక సన్నివేశాల్లో వచ్చే మలుపు మూవీ మరింత ఆసక్తికరంగా మారిపోతుంది. మధ్య వయస్కుడి జీవితం నేపథ్యంలో సహజమైన కథలు ఎప్పుడూ ఒక్కసారి కానీ రావు. దర్శకుడు Laxman Karya ఈ కథతో పరిశ్రమకు కొత్త దారిని చూపించినట్టయింది. ఇలాంటి కథల్ని మధ్య వయసున్న అగ్ర కథానాయకులు చేస్తే ఆ ప్రభావం వేరుగా ఉంటుంది. ఇక మారుతీనగర్ సుబ్రహ్మణ్యం పాత్రపై 100% ప్రభావం చూపించారు Rao Ramesh. చాలామంది క్యారెక్టర్ నటులు పూర్తి స్థాయి పాత్ర వరకు వచ్చేసరికి తేలిపోతుంటారు. కథంతా వాళ్ళ చుట్టూనే తిరిగేసరికి తడబడుతుంటారు. కానీ Rao Ramesh తన అనుభవాన్నంతా రంగరించి ఆద్యంతం అలరించారు. అంకిత్ Indraja లతో కలిసి చేసిన సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. అంకిత్ నటనలోని హుషారు, అల్లు అర్జున్ రెఫరెన్సులతో ఆయన్ని గుర్తు చేస్తూ అల్లు అరవింద్ కొడుకునట్టు హంగామా చేస్తూ మంచి టైమింగ్తో నవ్వించాడు. ఇక కళారాణి పాత్రలో Indraja ఒదిగిపోయారు. Ramya Pasupuleti అందంగా కనిపించడంతో పాటు అక్కడక్కడ నవ్వించింది. ఇక Ajay, Harshavardhan, Annapurnamma, Praveen తదితరులు ఆయా పాత్రలతో అలరించారు. సాంకేతికంగా అన్ని విభాగాలు సమిష్టిగా రాణించాయి. మూస చిత్రాలకు భిన్నంగా ఒక కొత్త కథని చెప్పే ప్రయత్నం చేశాడు దర్శకుడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.